మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి Revanth Reddy doctor B R Ambedkar college స్నాతకోత్సవంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా విద్యార్థులను ఉద్దేశించి ప్రసంగిస్తూ కష్టపడితే విజయం మీ సొంతమని స్పష్టం చేశారు. చదువులో ఒక నిర్దిష్టమైన గమ్యాన్ని పెట్టుకుని కష్టపడి చదివితే తప్పకుండా సాధిస్తామని రేవంత్ రెడ్డి అన్నారు. తన కుటుంబంలో తనకంటే ముందు రాజకీయాలలో ఎవరూ లేరని చెప్పుకొచ్చారు. ఈ క్రమంలో ముందుగా జడ్పీటీసీగా స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేసి గెలిచినట్లు తెలిపారు. ఆ తర్వాత శాసనమండలిలో ఎమ్మెల్సీగా, ఎమ్మెల్యేగా, ఇంకా ఎంపీగా, ఇప్పుడు ప్రజల దయవల్ల ముఖ్యమంత్రిగా మీ ముందు నిలబడ్డాను అని రేవంత్ రెడ్డి వ్యాఖ్యానించారు. ప్రజాప్రతినిధులు ఎన్నిక కాబడే అన్ని వేదికలలో పనిచేసిన అనుభవం ఉంది. ఈ రోజు నేను మాత్రమే కాదు, మా మంత్రులు మరియు ఎమ్మెల్యేలు పద్దెనిమిది గంటల పాటు కష్టపడి పనిచేస్తున్నారు. దేశంలో తెలంగాణ రాష్ట్రం అన్ని రంగాలలో ముందు ఉండే విధంగా తమ ప్రభుత్వం కష్టపడి పని చేస్తుందని రేవంత్ రెడ్డి స్పష్టం చేశారు. అదేవిధంగా విద్యార్థులు రాజకీయాల్లోకి రావాలని పిలుపునిచ్చారు. ఈ క్రమంలో ప్రజలలోకి వెళ్లి వాళ్ల సమస్యలను తెలుసుకొని వాటిని పరిష్కరించే దిశగా వ్యవహరించాలని సూచించారు. ఈ దేశం మన అందరిది కాబట్టి విద్యార్థులు రాజకీయాల్లోకి రావడం మంచిదని రేవంత్ రెడ్డి వ్యాఖ్యానించారు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.